నమస్తే అండి, welcome back to our channel Explore with Veda. So guys, Kamalanagar లో మనకు కావేరీ బ్యాంగిల్స్ అని చెప్పేసి కొత్తగా ఒక షాప్ అయితే ఓపెన్ అయిందండి. అండ్ వీళ్ళ దగ్గర మీకు అండ్ విక్టోరియా జ్యువెలరీ కావచ్చు, imitation jewellery, 1 gram gold jewellery, దాంతో పాటు ఫ్యాన్సీ ఐటమ్స్, హ్యాండ్ బ్యాగ్స్ ఇవన్నీ కూడా దొరుకుతాయండి. హోల్సేల్ ధరలోని సింగిల్ ఐటమ్ కూడా హోల్సేల్ ధరలోనే మనకి పొందొచ్చు అన్నట్లు. ఇంకా న్యూ షాప్ అండి, కొత్త కొత్త ఐటమ్స్ తో కొత్త కొత్త డిజైన్స్ తో ముందు తీసుకొచ్చేసాను. సీరియస్లీ స్టోర్ అంతా ఒకసారి చూసాను, ప్రైజెస్ కానీ క్వాలిటీ కానీ చెక్ చేశాను అనమాట, చాలా బాగున్నాయి. సో మన కమలానగర్ లో అయితే వస్తుంది మీకు వెంకటేశ్వర హోల్సేల్ సెంటర్ ఫేమస్ మన కమలానగర్ మీకు తెలుసు. దానికి ఎదురుగా ఇట్లా ముందుగే వస్తుంది అన్నట్లు. ఇంకా కళింగాకి ఆపోజిట్ లైన్ కమలానగర్ వచ్చేటప్పటికి. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఈ విక్టోరియా జ్యువెలరీ ఈ ప్రైస్ వచ్చేటప్పుడు నేను లాస్ట్ లో మెన్షన్ చేస్తాను. ఇది చూడండి, విక్టోరియా జ్యువెలరీ ఒక చక్కటి హెవీ పెండెంట్ తో 2 లేయర్స్ లో ఉన్న జ్యువెలరీ అన్నమాట. 2 లేయర్స్ తో మనకు విక్టోరియా పర్ల్స్ వచ్చాయన్నమాట. అలాగే మీకు పెండెంట్ కూడా చూసారు ఎంత లెంత్ వచ్చిందో చూడండి, ఇంత హెవీ ఇది. సో మార్కెట్ లో ఏ ప్రైస్ ఉంది మీకు తెలిసినంత వరకు ఇది ఎంత ప్రైస్ ఉందో కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. ఫస్ట్ అయితే మీరు ఎక్స్పెక్ట్ చేయని ధర, మీరు నిజంగానే నేనైతే అనుకోలేదు ఈ ధర అనేది. సో మీరు ఎక్స్పెక్ట్ చేయని ధరలో ఇక్కడ దొరుకుతాయి. ఇవే కాకుండా సింపుల్ చాలా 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 మంచి జ్యువెలరీ కూడా, సింపుల్ జ్యువెలరీ కూడా చాలా తక్కువ బడ్జెట్ లోనే మీరు తీసుకోవచ్చు అన్నట్లు. ఇంకా కావేరీ బ్యాంగిల్స్ అయితే అండి కొత్తగా స్టార్ట్ అయింది. వీళ్ళది మీకు తెలిసే ఉంటుంది, కళ్యాణ్ జ్యువెలర్స్ హోల్సేల్ అని చెప్పేసి, కళ్యాణ్ జ్యువెలర్స్ అని చెప్పేసి మన కమలానగర్ లోనే ఉంటుంది. సో వాళ్ళదే ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఒక షాప్ అయితే పెట్టడం జరిగింది కొత్తగా. ప్రతి ఐటమ్ కూడా హోల్సేల్ ధరలోనే ఇవ్వడం జరుగుతుంది అన్నట్లు. ఇంకా స్క్రీన్ పై నెంబర్ ఇచ్చాను, ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు మీరు బుక్ చేసుకోవచ్చు. సో లోకల్లో ఉన్న వాళ్ళు, నియర్ బై అనంతపురం ఉన్న వాళ్ళు వచ్చి మీరు వచ్చి షాప్ చేసుకుంటే హ్యాపీగా షాప్ చేసుకోవచ్చు. ఆర్ఎస్ లేదు మీకు మంచి, నేను చూసే వీడియోలో కలెక్షన్స్ అన్ని బాగున్నాయి, రేటు బాగుంది వేదా గారు మాకు కావాలి అనుకున్న వాళ్ళు కూడా మీరు ఆన్లైన్ లో బుక్ చేసుకోవచ్చు అండి. షిప్పింగ్ ఛార్జెస్ ఫ్రీ మీవే ఉంటాయి అన్నట్లు. ఇంకా అలాగే క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, దయచేసి ముందే పే చేసి తీసుకోండి. కలెక్షన్ మాత్రం అద్భుతంగా ఉండబోతుంది. ఇక తినబోతు రుచి ఎందుకండి, రండి నాతో పాటు ప్రతిదీ ప్రైస్ చెప్తాను. అండ్ మొత్తం స్టోర్ లో ఏవైతే ఉన్నా అన్ని నేను చూపించలేకపోవచ్చు, కానీ the best collection మీకు చూపిస్తాను. వీటిలో మీకు నచ్చినవి మీరు బుక్ చేసుకోండి, ఓకేనా? స్టోర్కి వస్తే ఇంకా అన్ని కూడా చూడొచ్చు అన్నట్లు. ఇంకా క్లియర్ చెక్ నోట్లోకి స్టార్ట్ అవుతుంది. అడ్రస్ చూడండి ఒకసారి. మనకి ఇదంతా కూడా ఏంటంటే కమలానగర్ అండి, మీకు అందరికీ తెలుసు. సో మీకు మెయిన్ రోడ్ కనిపిస్తుంది కదండి, మనకు టవర్ క్లాక్ అలాగే సప్తగిరి రోడ్ అనమాట. సో కళింగకి డెడ్ ఆపోజిట్ రోడ్ బీబా వస్తుంది కదా, బీబాకి డెడ్ ఆపోజిట్ రోడ్ లో కొంచెం ముందుకు రాగానే మనకు సో రైట్ సైడ్ ఉన్న మనకు కావేరీ బ్యాంగిల్స్ కనిపిస్తుందండి మీకు. కృష్ణా జ్యువెలరీ ఆపోజిట్ లో అయితే ఉంటుంది అన్నట్లు. ఇంకా సో ఇంక రండి లోపలికి వెళ్ళి కలెక్షన్ అయితే స్టార్ట్ చేద్దాం. సో గైస్, ఫస్ట్ బాగా ట్రెండింగ్ లో ఉన్న విక్టోరియా జ్యువెలరీ నుంచి స్టార్ట్ చేద్దామండి. సో మీకు ఇక్కడ చూసుకున్నట్లయితే single layer Victoria pearls with heavy pendant తో అయితే ఉన్నాయి. అండ్ అలాగే మనకు చూసుకున్నట్లయితే 2 లేయర్స్ 3 లేయర్స్ ఇలా అయితే ఉన్నాయండి. సో వన్ బై వన్ అయితే చూపిస్తాను. ప్రతి ఐటమ్ కూడా మీరు ఆన్లైన్ లో తెప్పించేసుకోవచ్చు అండి. సో మీరు చూసుకున్నట్లయితే సింగిల్ లేయర్ తో అనమాట. సో మీకు ఈ కలర్ లో అండి చూడండి, మొత్తం ఇలా సింగిల్ లేయర్ తో మనకి లెంత్ వచ్చేటప్పటికి ఎంత వస్తుంది బ్రదర్ లెంత్ ఇది ఒక్కసారి చూడండి.
అది 24 అట్లా
24, actually 24 length అండి. సో ఇది వచ్చేటప్పటికి ఏంటంటే మనకు డ్రెస్సెస్ పైకి, లెహంగాస్ పైకి కూడా మంచిగా ఉంటుంది. అండ్ దీంట్లో కలర్స్ కూడా ఇంకా అవైలబిలిటీలో ఉన్నాయి. పెండెంట్ అయితే చేంజ్ అవుతూ ఉంటుంది అన్నట్లు. ఇంకా మీరు చూస్తున్నారు కదండి, ఈ సెట్ వచ్చేటప్పటికి మనకు వితౌట్ ఇయర్ రింగ్స్ అండి, సింగిల్ అన్నమాట. పెండెంట్ ఈ విధంగా అయితే వస్తుంది. ఓన్లీ 850 రూపీస్ మాత్రమేనండి. 850 రూపీస్ మాత్రమే ఏదైతే. సో క్వాలిటీ అనేది మీరు చెక్ చేసుకోవచ్చు. సో హోల్సేల్ మనకు వీళ్ళు హోల్సేల్ షాప్ కూడా ఉంది. హోల్సేల్ ధరలో ఏదైతే ఇస్తారో రిటైల్ కస్టమర్ కూడా ఆ విధంగా ఇవ్వడం జరుగుతుంది. అందుకోసం మనకి ఇంత తక్కువలో అయితే వస్తుంది అన్నట్లు. ఇంకా సో నెక్స్ట్ ఇది కూడా సింగిల్ లేయర్ 24 మనకు లెంత్ అయితే వస్తుంది. పెండెంట్ అయితే ఇలా వచ్చింది. విత్ ఇయర్ రింగ్స్ అయితే వస్తాయండి. ఇదైతే విత్ ఇయర్ రింగ్ అయితే వస్తే 1050 వస్తుందండి. అండ్ ఇంతే కాకుండా ఒక్కసారి మీరు చూడండి, ఒకసారి ఇది చూడండి ఫుల్. ఇంకా దీనికంటే ఇందాక చూసాం కదా, దానికంటే ఎక్కువ లెంత్ విత్ పెండెంట్ వచ్చేసి హెవీగా వస్తుంది విత్ ఇయర్ రింగ్స్ కూడా అనమాట. ఒక్కసారి చూడండి, ఈ విధంగా అయితే ఉంటుంది. సో బ్రదర్ కాస్ట్ ఎంత బ్రదర్ మనకి ఇది?
అది 14.
1450 గైస్, 1450 రూపాయలు మాత్రమేనండి. ఇది 1450 రూపాయలు మాత్రమే. విక్టోరియాలో భయంకరంగా 3000, 4000, 5000 రూపీస్ వరకు మనం చూసాము. ఈవెన్ నాకు షాక్ ఉంది, ఈ రేట్ ఇంత తక్కువలో ఇస్తున్నారు ఏంటి అని చెప్పేసి. సో మీరు చెప్పడం జరిగింది, మాకు మ్యానుఫ్యాక్చర్ రేట్కి ఇవ్వడం జరుగుతుంది అక్క, కొత్త షాప్ కాబట్టి అంటున్నారు. సో మనమైతే రిలాక్స్ చేసుకుందాము. సో మనకి ఈ రంగు చూసుకున్నట్టయితే అమ్మవారి ఐడియాస్ తో మనకి ఈ విధంగా విక్టోరియా ప్యాటర్న్ తో డీటెయిల్ గా వర్క్ కూడా చూడండి మీరు చూసుకుంటే. సో ఫినిషింగ్ కానీ చూడండి, ఫినిషింగ్ కానివ్వండి అండ్ చక్కగా మంచిగా ఉందండి. మంచి మెటీరియల్ వచ్చేసరికి 1450 రూపీస్ మాత్రమేనండి. సో దీంట్లో మీకు కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి. సో మీకు కావాలన్నట్లయితే వాట్సాప్ చేయండి. అలాగే మీరు చూస్తే 3 లేయర్స్ లో అనమాట, 3 లేయర్స్ విత్ పెండెంట్ అనమాట. ఒక్కసారి చూడండి. యాక్చువల్లీ నేను పొరపాటున నా వీడియో ఉందని తెలియక డ్రెస్ వేసుకొచ్చాను. సారీ అయితే మాత్రం భలే ఉండేది ఇది. సో మీకు చూసుకుంటే విత్ ఇయర్ రింగ్స్ అనమాట. ఇయర్ రింగ్స్ అయితే ఇలా వచ్చాయి. 1750 రూపీస్ మాత్రమేనండి. 1750 మాత్రమే. ఇక్కడ చూడండి ఒకసారి విత్ ఇయర్ రింగ్స్ అనమాట. 3 లేయర్స్ అండి, 3 layers set, Victoria set. Pendant ఒకసారి మీరు చూడండి, హెవీగా వచ్చేసింది. విత్ ఇయర్ రింగ్స్ కూడా మీకు పెద్దగా వచ్చాయి అనమాట, గ్రాండ్ గా వచ్చాయి ఇయర్ రింగ్స్ కూడా. ఓన్లీ 1750 రూపాయలు మాత్రమే. మీరు వింటున్నది నిజమే, 1750 మాత్రమే ఉంటుంది ఫిక్స్డ్ రేటు. అయితే ఇది పక్కా మనకు హోల్సేల్ రేటు. మనం బేసిక్ గా ఈ సెట్ 5000 రూపీస్ లో చూసాము. ఇప్పుడు 1750 కంటే ఎంత డబ్బులు మనకు సేవ్ అవుతున్నాయో మీరు చూడొచ్చు అన్నట్లు. ఇంకా సో సేమ్ అండి, ఇది మనకు 1750లో వస్తుంది. ఈ పెండెంట్ చేంజ్ అవుతుంది అండ్ ఇయర్ రింగ్ అనమాట దీనికి కూడా వస్తాయి. ఇది ఈ ఐటమ్ కూడా మనకు 1750లో అయితే ఉందండి. నెక్స్ట్ అండి విక్టోరియాలోనే జడాకుందన్ ప్యాటర్న్ అండి. జడాకుందన్ కానీ ఓ బా జడాకుందన్ కలెక్షన్ అండి. 8000, 5000, 6000 జడాకుందన్ కలెక్షన్ అంటే మనకు అంత ఈజీగా దొరకదు అని చెప్పేసి మనం అనుకుంటూ ఉంటాం, కాస్ట్ ఎక్కువ అందరూ అఫోర్డ్ చేయలేరు అని. బట్ మీకు చూడండి, సో మనకు విక్టోరియా పర్ల్స్ 3 లేయర్స్ జడాకుందన్తో మనకు ఈ విధంగా బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ కూడా ఎంత చక్కగా ఫినిషింగ్ కానీ క్లారిటీ కానీ ఎలా ఉందో ఒక్కసారి మీరు చూడొచ్చు అన్నట్లు. ఇంకా అండ్ పెండెంట్ కూడా 2050 రూపీస్ మాత్రమేనండి. 2000 ఎంత అంతే కదా, 2050 రూపీస్ మాత్రమేనండి జడాకుందన్తో. వావ్, ఒక్కసారి చూడండి, ఇది చూడండి ఎంత హెవీగా ఉందో. ఇయర్ రింగ్స్ కూడా ఒక్కసారి చూపిస్తాను మీకు. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో.
2050 రూపాయలు మాత్రమే. ఈ విధంగా ఇట్లనే స్క్రీన్ షాట్ తీయండి. సో మంచి మంచి ఐటమ్స్ అయితే ఉన్నాయి, వెంటనే ఆన్లైన్లో పెట్టేసుకోవచ్చు. 2050 రూపీస్ మాత్రమే. సో మీకు చూసుకున్నట్లయితే నెక్స్ట్ ఐటమ్ అండి, విక్టోరియా పెండెంట్ అన్నమాట. ఈ పెండెంట్ అంతా కూడా మనకు విక్టోరియాతో వస్తుంది అనమాట. స్టోన్, వైట్ స్టోన్స్ అలాగా. కాకపోతే రైస్ పర్ల్స్ తో మనకు పర్ల్స్ తో వచ్చేటప్పటికి ప్యాటర్న్ అయితే వస్తుందండి. సో ఈ విధంగా పర్ల్స్ తో వచ్చేసి మనకి ఇట్లా డిజైన్ చేశారు అన్నట్లు. ఇంకా చూడండి, ఈ విధంగా అయితే ఉంటుంది. సో మనకు ప్రైస్ ఎంత వస్తుంది బ్రదర్ ఇది?
అది 16.
1650 రూపీస్ అండి. 1650 రూపీస్ మాత్రమే. విత్ ఇయర్ రింగ్స్ అయితే వస్తాయండి. ఇయర్ రింగ్స్ అయితే ఈ విధంగా గ్రాండ్ గా అయితే ఉన్నాయి చూడండి ఒకసారి. సో 1650 మాత్రమే. సో ఇలా స్క్రీన్ షాట్ తీయండి గైస్. స్క్రీన్ షాట్ తీసేసి ఆన్లైన్లో తెప్పించేసుకోండి. 1650 మాత్రమే. సో నెక్స్ట్ ఐటమ్ మనం నాకు చాలా ఇష్టమైన ఐటమ్ ఇది. సో రాగానే బాగా నచ్చేసింది. సో మనకు విక్టోరియాలోని 2 లేయర్స్ వచ్చేసి మనకి ఇక్కడ పెండెంట్ వచ్చేసి హెవీగా ఘనంగా బల వచ్చింది ఇది. ఒక్కసారి చూడండి, ఇలా వచ్చింది అనమాట పెండెంట్. చాలా హెవీగా పట్టు సారీస్ పైకి అండ్ ప్లెయిన్ సారీస్ కొంచెం పార్టీ వేర్ సారీస్ పైకి అయితే అద్భుతంగా ఉంటది. సో దీంట్లో మనకు ఇక్కడ కలర్స్ చూడొచ్చు అనమాట. 2 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఈ కలర్, ఈ colour and with ear rings అనమాట. ఇయర్ రింగ్స్ కూడా మీరు అబ్జర్వ్ చేయండి ఎంత గ్రాండ్ గా వచ్చింది. అమ్మవారి ఫేస్ పెట్టేసి ఈ విధంగా. సో ఈ లైక్ ఈ సెట్ వచ్చేటప్పటికి మనకు 1750లో వస్తుందండి. 1750లో ఉంది. సో చాలా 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 రీజనబుల్ ప్రైజెస్ లో మనకి ఇవ్వడం జరుగుతుందండి. నేను స్టార్టింగ్ ఇదే అనమాట మీకు చూపించింది. 1750 రూపాయలు మాత్రమే. 1750 రూపాయలు ఇంత అద్భుతమైన సెట్ మీరు తీసుకోవచ్చు. డైరెక్ట్ గా వచ్చిన షాప్కి వచ్చి తొందరగా షాప్ చేసుకోండి. ఎందుకంటే ఒక్కొక్క దానిపైన 2-3 కలర్స్ మాత్రం ప్రజెంట్ అవైలబిలిటీలో ఉన్నాయండి. సో న్యూ షాప్ కదా, సో అలాగే ఆన్లైన్ వాళ్ళకి కూడా సేమ్ ఇదే ఉంటది కాబట్టి తొందరగా వచ్చి షాప్ చేసుకోండి. మీకు ఒకవేళ ఈ కలెక్షన్ టెంప్టింగ్ అనిపిస్తుంది, ఖచ్చితంగా ఉంటే టెంప్టింగ్ చాలా రీజనబుల్ ప్రైజెస్ లో ఉన్నాయి అన్నట్లు. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూస్తామండి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ అండి, యాక్చువల్లీ చూస్తుంటే రెండు కలర్ సరిపోవట్లేదు, ఎంత బాగుందంటే అంత బాగున్నాయి. సో ముఖ్యంగా అది ఆడవాళ్ళం కదండి, ఒక ఐటమ్ చూడగానే చూసే కొద్ది వావ్ ఇది బాగుంది బాగుంది మనకు కావాలి అనిపించేలాగా ఉన్నాయి. సో నాకైతే అన్ని డిజైన్స్ నచ్చాయండి. సో ఇప్పుడు మీకు విక్టోరియా అలాగే రైస్ పర్ల్స్ రెండు మిక్స్ అయ్యి సో స్టోన్ వర్క్ తో ఉన్న నెక్లెసెస్ అలాగే కొద్దిగా లెంత్ జ్యువెలరీ అయితే చూపించబోతున్నానండి. సో మీరు చూసుకున్నట్టయితే ఫస్ట్ కలెక్షన్ స్టార్ట్ చేద్దామండి. సో ఇక్కడ చూడండి నవీన్ గారు, సో గ్రీన్ విక్టోరియా అలాగే దానికి మనం ఫినిషింగ్ లో వైట్ రైస్ పర్ల్స్ అయితే వచ్చాయన్నమాట. మొత్తం స్టోన్స్ మ్యాంగో బుటాస్ తో ఇలా హైలైట్ చేశారు. ఇది వచ్చేసి మనకు నెక్లెస్ అనమాట, హెవీగా అయితే ఉంటుంది. సో మీకు చూస్తే ఇలా చూడండి, ఇలా అయితే ఉంది. సో విత్ ఇయర్ రింగ్స్ అనమాట. ఇయర్ రింగ్స్ కూడా మనకు చెవి నిండుకు వస్తాయన్నమాట హెవీగా. సో పక్కా మనకు పార్టీ వేర్ అయితే ఉంటది. సో ఎంత బ్రదర్ మనకి ఇది ఎంత వస్తుంది బ్రదర్?
2800.
2800 రూపీస్ అయితే వస్తుందండి. సో ఇవైతే మనకు ఇది మెటీరియల్ ఫేడ్ అయ్యేది కానివ్వండి ఏం ఉండదండి, చక్కగా మంచి మెటీరియల్ అయితే ఉందన్నట్లు. ఇంకా సో కళ్యాణ్ జ్యువెలర్స్ గురించి మీకు ఆల్రెడీ తెలుసు, హోల్సేల్ వాళ్ళ గురించి, సో ప్రత్యేకంగా చెప్పే అవసరం లేదన్నట్లు. ఇంకా సో నెక్స్ట్ వచ్చేటప్పటికి నెక్స్ట్ అండి, ఇది దశావతారం జ్యువెలరీ అన్నమాట ఇది. సో దశావతారాలు మొత్తం ఇట్లా ఉంటది అన్నట్లు. ఇంకా అమ్మవార్లంతా కూడా మీకు చూసుకున్నట్లయితే గ్రీన్ అలాగే వైట్ పర్ల్స్ తో ఇలా హైలైట్ చేశారు. ఇది ఒక నెక్లెస్. సో ఇది ఎంత వస్తుంది బ్రదర్?
1850. 50.
1850 రూపీస్ మాత్రమే. ఒక్కసారి చూడండి, కష్టం నా నెక్కి అంటే కాదు, ఇలా చూపిస్తాను బెటర్. 1850 రూపీస్లో వస్తుందండి. సో క్లారిటీగా చూడండి. సో నేను కూడా స్లోగానే చూపిస్తాను. సో మీకు ఇంట్లోనే కూర్చొని షాపింగ్ సెలెక్షన్ అయితే అయిపోతుంది అన్నట్లు. ఇంకా 1850 రూపీస్లో ఇంత అందమైన నెక్లెస్ అయితే ఉంటుంది. ఇయర్ రింగ్స్ వచ్చేటప్పటికి మీడియం సైజ్తో వచ్చాయండి, ఇలా అయితే వచ్చేసాయి అన్నట్లు. ఇంకా సో నెక్స్ట్ అండి 2 స్టెప్స్లో అనమాట మ్యాంగో బూటాస్ వచ్చేసి. సో ఫస్ట్ ఒక లేయర్ 2 స్టెప్స్తో, అలాగే మ్యాంగో బూటాస్ హైలైట్ అనమాట. విక్టోరియా పెండెంట్తో మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే గణేష్ హైలైట్ చేశారనమాట పెండెంట్లో. సో మనకి ఇది వచ్చేసి ఎంత వస్తుంది బ్రదర్?
2800.
2800 రూపీస్ లో అయితే వస్తుంది. నెక్స్ట్ అండి, నెక్స్ట్ ఐటమ్ అనమాట ఇది. సో మీకు చూస్తుంటే మెరూన్ రెడ్ విక్టోరియా, అలాగే వైట్ పర్స్ స్టోన్ అనమాట. ఇది ఎంత వస్తుంది బ్రదర్ నెక్లెస్ సెట్ మనకు?
2800.
ఇది కూడా 2800 రూపీస్ లో వస్తుంది. ఇది చూసుకుంటే మ్యాట్ ఫినిష్ తో వచ్చిందండి గ్రీన్. ఇది ప్రైస్ ఎంత వస్తుందండి?
అది 1850.
2800 రూపీస్ ఈ ఐటమ్. ఇది వచ్చేసి 1850 అయితే వస్తుందండి. సో ఇందులో చూసుకుంటే మనకు కొంచెం చోకర్ స్టైల్ నెక్లెస్, బట్ మనకు ఇది చూస్తే ఇట్లా ఈ షేప్ తో కొంచెం చోకర్ స్టైల్లో వస్తాయి అనమాట. చోకర్స్ వస్తాయి కదా అలాంటి ప్యాటర్న్ లో. ఇది ఎంత వస్తుంది బ్రదర్?
2000.
2000 రూపీస్. యాక్చువల్లీ యాంటిక్ అనమాట, మొత్తం అంతా కూడా యాంటిక్ ఫినిష్ అయితే వచ్చేసింది. సో ఇక్కడ మనకు అమ్మవారిని ఐడల్ అయితే ఇవ్వడం జరిగింది అన్నట్లు. ఇంకా ఇంకొక చోకర్ అనమాట ఇక్కడ చూడండి. సో ఇలా అనమాట యాంటిక్ ఫినిష్ తో అయితే ఉంటుంది అండి. రైస్ పల్స్ విక్టోరియా అయితే ఇలా వచ్చేస్తుంది. ఎంత వస్తుంది?
1900.
1900 రూపీస్ లో వచ్చేస్తుంది. సో నెక్స్ట్ లెంత్ అనమాట. లెంత్ ఐటమ్ చూసుకున్నట్లయితే ఇవి ఎంత వస్తాయి బ్రదర్? లెంత్ ఐటమ్స్ లో ఈ లెంత్ ఐటమ్ ఎంత వస్తుంది?
అది 38 పడతాయి అక్క.
3800 రూపీస్ వస్తుంది.
3800.
ఈ రెండు ఐటమ్స్ అంతే 3800 రూపీస్. ఓకే, సో గైస్ ఇవి వచ్చేసి మనకు విక్టోరియా రైస్ పల్స్ రెండు మిక్స్ అయిన గ్రాండ్ సెట్స్ అన్నమాట, నెక్లెట్ సెట్స్. ఇవే కాకుండా మన దగ్గర ఇంకా కూడా చాలా చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ చూస్తే పోతే ఈ విధంగా డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉన్నాయండి. నేను ఒక్క వీడియోలో నేనైతే నిజంగా ఇవన్నీ చూపించలేను. కలెక్షన్ అంతా కూడా ఒక్కసారి మీరు చూడొచ్చు. ఇక్కడ చూడండి మొత్తం అంతా కూడా సెట్ ఇది. ఇదంతా బ్రదర్?
2800.
2800 rupees. So guys 2800 rupees లో ఇంత హెవీ సెట్ అన్నమాట. ఒక్కసారి మీరు చూడొచ్చు అండి. విత్ గానీ లెంత్ గానీ చూసుకుంటే వైట్ స్టోన్స్ విత్ చూడండి మొత్తం అంతా కూడా పింక్ అండ్ గ్రీన్ స్టోన్స్ ఇలాగా. ఇవే కాకుండా మీరు చూడండి ఇవన్నీ కూడా ఉన్నాయి. వన్ బై వన్ క్లారిటీగా అయితే చూపిస్తానండి. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ అండి, సో ఇప్పటి వరకు హెవీ హెవీ చూపించేసాను. ఇప్పుడు డైలీ వేర్ బేసిస్ లో బ్లాక్ బీడ్స్ కావచ్చు, అలాగే చిన్న చిన్న డ్రెస్సెస్ పైన కావచ్చు, అండ్ మన పిల్లలకు కావాల్సిన చిన్న చిన్న చోకర్స్ అన్నమాట. సో ఇవన్నీ సింపుల్ లాంగ్ ఫ్రాక్స్ కి అలాంటి వాటికి చాలా ప్రిటీగా అయితే ఉంటాయి. సో సింపుల్ అవుట్లుక్ ఉన్నప్పుడు మనం ఇలాంటి జ్యువెలరీ అయితే మనము ట్రై చేయొచ్చు అనమాట. బెస్ట్ లుక్ అయితే వస్తుంది. మీరు చూసుకున్నట్లయితే ఇందులో 350 రూపాయల నుంచి ఈ విధంగా సీడెడ్ స్టోన్ తో ఉన్న చోకర్స్ అయితే స్టార్ట్ అవుతాయి. 350 నుంచి 550, 650, ఈ విధంగా 750 ఈ విధంగా అయితే ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ అయితే ఉన్నాయి. నేను చాలా ఉన్నాయి కాబట్టి మెన్షన్ చేయట్లా. 350 నుంచి 850 బిట్వీన్ రేంజ్ లో మీరు చూస్తున్నారు అన్నట్లు. ఇంకా సో బ్లాక్ బెల్ట్స్ వచ్చేటప్పటికి ఇదైతే నాకు పిచ్చగా నచ్చేసింది, నేనే తీసేసుకోవాలనుకుంటున్నా. 480 రూపీస్ అండి. 2 లేయర్స్ ఫుల్ లెంతీగా పెండెంట్ చూస్తే మ్యాట్ ఫినిష్ పెండెంట్ మనకు. అలాగే మీకు చూసుకుంటే అమ్మవారిది అనమాట, చాలా బాగుంది. 480 మాత్రమేనండి. సో 1 ఇయర్ అయితే వారంటీ కంపల్సరీ చెప్తున్నారు, మీకు కలర్ షేడ్ అయితే రాదు అంటున్నారు. అండ్ మీరు చూసుకున్నట్లయితే దీంట్లో డిజైన్స్ కావచ్చు, బ్లాక్ బీడ్స్ లో కూడా లెంత్ కావచ్చు. చూడండి, మీన్ ఫుల్ లెంత్ కావాలన్నా, షార్ట్ లెంత్ డ్రెస్సెస్ పైన షార్ట్ లెంత్ కావాలన్నా కూడా మనం ఈ విధంగా తీసుకోవచ్చు. ఇవి కూడా మనకు 300 రూపీస్ నుంచి అప్ టు 800 రూపీస్ వరకు కూడా మనకి ఇట్లా ఉన్నాయండి. సో మ్యాక్స్ టు మ్యాక్స్ అయితే మనకు 500, 550 అలా అయితే ఉన్నాయి. ఇది కూడా చాలా ప్రెటీగా ఉంది, డిజైన్ కానివ్వండి, లెంత్ కానీ అవసరం ఉంది. ఈవెన్ వీళ్ళు యూజ్ చేసిన బ్లాక్ బీడ్స్ కూడా మంచి క్వాలిటీ అయితే ఉన్నాయన్నమాట లుక్ వచ్చేటప్పటికి. అండ్ ఇంతే కాకుండా సిల్వర్ లో కూడా మనకు సో కొన్ని లెహంగాస్ పైన సిల్వర్ ఎక్కువ కనిపిస్తుంటుంది కాబట్టి సిల్వర్ లో సంబంధించిన ఫ్రాక్స్ పైన అలాంటి సిల్వర్ జ్యువెలరీ కూడా మన దగ్గర అవైలబిలిటీ. అలాగే క్రిస్టల్ లో అనమాట, క్రిస్టల్ డిజైనర్ జ్యువెలరీ అనమాట. ఇది ఈ విధంగా మంచిగా పెండెంట్ వచ్చేసి ఇది వచ్చేసి మనకు 750, 850 ఈ రేంజ్ నుంచి వస్తాయండి. సో ఇంకపోతే ఇంకోటి ఏంటంటే దీంట్లో షార్ట్ కూడా ఉంటాయి. ఇవైతే మనకు 550 ఇలానే వచ్చేస్తాయి అన్నట్లు. ఇంకా క్రిస్టల్ లో కూడా మనకు 800 రూపీస్, 900 రూపీస్ the best jewellery అయితే దొరుకుతుంది అన్నట్లు. ఇంకా సో నాకు హైలైట్ పార్ట్ ఏంటంటే మెయిన్ ప్రైజెస్ అండి. సో ప్రైజెస్ చాలా రీజనబుల్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో క్వాలిటీ కూడా మీరు చూసుకున్నట్లయితే మంచి క్వాలిటీతో సూపర్ సూపర్ ఫైన్ డిజైన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ప్రజెంట్ ఇప్పుడు 2024 ట్రెండింగ్ కలెక్షన్ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఈ జ్యువెలరీ అయితే ఆసంగా ఉంది. నేనే తీసుకోవాలనుకుంటున్నాను, నాకు ఎలా ఉంటుందో చూడాలి మరి, బాగుంది ఇది. సో నెక్స్ట్ వచ్చేసి ఇవి సింపుల్ జ్యువెలరీ. ఇవే కాదు, మీరు ఒక్కసారి చూస్తే ఇక్కడ చూడండి, ఇది ఏ అంతా కూడా మొత్తం మనకు స్మాల్ స్మాల్ జ్యువెలరీస్, అలాగే ఇవంతా ఈ బాక్సెస్ లో అంతా కూడా స్టాక్ అంతా ఉంది. అయితే నేను ఒక వీడియోలో అన్ని చూపించలేను, ఇలా చూపిస్తున్నా. షాప్కి రండి, మీకు ఏ ఐటమ్ కావాలనుకున్నా కూడా మీరు ఆరామ్సే మీరు చెక్ చేసి తీసుకెళ్ళచ్చు. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇంకా పెద్ద పెద్ద ఇమిటేషన్ జ్యువెలరీస్ అయితే ఉన్నాయి, 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ఉన్నాయన్నమాట. ఆ ఐటమ్ అన్ని నేను చూపిస్తాను మిమ్మల్ని అందరినీ కూడా. ఇంకా 1 గ్రామ్ గోల్డ్ అలాగే ఇమిటేషన్ గోల్డ్ జ్యువెలరీ తీసుకొచ్చేసానండి. 2500 రూపీస్ నుంచి కూడా మనకు మన కువైట్ జ్యువెలరీ కావచ్చు, అలాగే మన 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీలో సెట్స్ అయితే ఉన్నాయి, 2 పీసెస్ సెట్స్ ఇలా అయితే ఉన్నాయి. 1 బై 1 చేద్దామండి. అండ్ మీరు చూసుకున్నట్లయితే సో ఇదంతా కూడా హెవీ అన్నమాట, heavy jewellery, 1 gram gold jewellery. అలాగే మీకు వారంటీ అయితే ఉంటుంది వీటికైతే. సో 2800 రూపీస్ అయితే వస్తుందండి. సో నెక్స్ట్ ఐటమ్ అనమాట, ఇది చూడండి, ఈ విధంగా లాంగ్ హారం విత్ నెక్లెస్ మొత్తం సెట్ కలిపి 28 ఇలా అయితే వస్తాయండి ఒక్కొక్కటి. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే Kuwait jewellery, Dubai Kuwait Dubai jewellery అనమాట ఇది. సో ఇదంతా కూడా ఈ విధంగా అయితే ఉంటుంది.
ఇది 25.
వెయిట్ లెస్ అయితే 2500 రూపీస్ మాత్రమేనండి ఇది. సో నెక్స్ట్ ఈ విధంగా మనకు పెద్ద పెద్ద చోకర్స్ లో కూడా అవైలబిలిటీలో ఉంటాయి. 2500 రూపీస్ అలా వస్తుందండి. సో నెక్స్ట్ సిల్వర్ లో అనమాట, సిల్వర్ జ్యువెలరీ సెట్ కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి. 3800 రూపీస్ వస్తుందండి, మొత్తం 3 పీసెస్ సెట్ ఇది. అలాగే చూసుకుంటే సిల్వర్ లో మనకు రోజ్ గోల్డ్ తో ఉన్న జ్యువెలరీ అనమాట. ఇదంతా కూడా 2500 రూపీస్ వస్తుంది. అలాగే ఇది చూడండి, ఇటు సైడ్ ఈ జ్యువెలరీ అంతా కూడా మీ 4 ఐటమ్స్ కూడా మనకు బిలో 25, 28 ఇలా అయితే వచ్చేస్తాయండి. హెవీ వర్క్, హెవీగా ఉన్నవన్నీ కూడా. ఇవే కాకుండా మీరు చూస్తే ఈ డిస్ప్లేలో చూడండి, ఇవన్నీ కూడా జస్ట్ శాంపుల్ కి అయితే పెట్టాము ఇవన్నీ కూడా. ఇవే కాకుండా సో ఇంకా ఇక్కడంతా కూడా మొత్తం స్టాక్ అయితే ఉంటుంది, మీరు వచ్చి ఒకసారి చూడొచ్చు అన్నట్లు. ఇంకా చాలా రీజనబుల్ ప్రైజెస్ లో అయితే ఇవ్వడం జరిగింది అన్నట్లు. ఇంకా అండ్ ఇది వన్ మోర్ థింగ్ ఏంటంటే, ఒక పెళ్లి కూతురు ఏదైనా ఫంక్షన్ పెట్టుకుంటే మొత్తం పెళ్లి కూతురు సంబంధించిన షాపింగ్, కాస్మెటిక్స్ దగ్గర నుంచి మనకి ఈ విధంగా హెయిర్ యాక్సెసరీస్ వరకు కూడా వాళ్ళకి ఇక్కడ దొరుకుతాయండి. హ్యాండ్ బ్యాగ్స్ లో కూడా మంచి quality hand bags almost 500, 450, 300 rupees నుంచి కూడా మనకు స్టార్ట్ అవడం జరుగుతుంది అన్నట్లు. ఇంకా ఇయర్ రింగ్స్ కూడా చూడండి, అన్ని కూడా చాంద్బాల్ ఇయర్ రింగ్స్ కానీ, బుటాస్ లో కానివ్వండి, బ్యాంగిల్ సెట్స్ కానీ ఎవ్రీథింగ్ వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయండి. ఒకసారి వచ్చి చూడండి. సో హ్యాండ్ బ్యాగ్స్ కూడా మీకు ఒకసారి చూపిస్తాను. హ్యాండ్ బ్యాగ్స్ అయితే నాకు మస్తు నచ్చాయి అన్నట్లు మంచి క్వాలిటీ అయితే మెయింటైన్ చేస్తున్నారు.
ఇది రోజ్ గోల్డ్ 1 గ్రామ్లో అంటే ఈ టైప్లో
స్లింగ్ బ్యాగ్స్ కానీ హ్యాండ్ బ్యాగ్స్ కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. సో 250, 300 రూపీస్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి అన్నట్లు. ఇంకా అది కూడా ఒకసారి రఫ్ గా చూపిస్తాను, ఒకసారి చూడండి. సో గైస్ నెక్స్ట్ అండి బ్యాంగిల్స్ అనమాట. 250 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి మనకు. గోల్డ్ బ్యాంగిల్స్ లో మనకి ఈ విధంగా సెట్స్ లో కూడా ఉన్నాయి అన్నట్లు. ఇంకా సో అలాగే ఈ విధంగా ఫుల్ యాంటిక్ బ్యాంగిల్స్ లో కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయండి. 250 నుంచి స్టార్ట్, హైయెస్ట్ రేంజ్ 1000 వరకు అయితే ఉన్నాయి.
बोलो जी,
సో మీకు చూసుకుంటే పోతే దీంట్లో ప్యాటర్న్స్ కానివ్వండి అండ్ విత్ వారంటీ కూడా వస్తాయి అన్నట్లు.
कैसे होना, कांच का होना,
ఇంకా ప్యాటర్న్స్ అయితే మీరు చూడొచ్చండి.
इस टाइप कैसा उस टाइप का होना, वो कांच पे है।
ఇవే కాకుండా ఫ్యాన్సీ ఐటమ్, ఫ్యాన్సీ బ్యాంగిల్స్ కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయండి. సో ఒకసారి చూపిస్తాను. అండ్ ఇవే కాకుండా ఫ్యాన్సీ ఐటమ్ లో మనకు థ్రెడ్ బ్యాంగిల్స్ సెట్స్ కూడా మనకు మ్యాచింగ్ అనేది తీసేసుకోవచ్చు. ఇవి కూడా మనకు అప్ టు 2-8 సైజ్ వరకు అవైలబిలిటీలో ఉన్నాయి. ఇక్కడ చూడండి, అంతా కూడా ఫ్యాన్సీ ఐటమ్ బ్యాంగిల్స్ అన్నట్లు. ఇంక ఇవన్నీ కూడా సో మట్టి బ్యాంగిల్స్, అలాగే గ్లిటర్ బ్యాంగిల్స్, ప్లెయిన్ లో, అలాగే మెటల్, ఇలా చాలా రకాల బ్యాంగిల్స్ అయితే వీళ్ళ దగ్గర దొరుకుతున్నాయండి. చూడండి, సో కాలేజీ స్టార్ట్ అయిపోయాయండి. మంచి మంచి ప్రిటీ బ్యాగ్స్ కోసం చూస్తున్నట్లయితే మనకు 500 రూపీస్ లోనే మంచి బ్యాగ్స్ కలెక్షన్ అయితే ఉంది కావేరీలో. అలాగే హ్యాండ్ బ్యాగ్స్ కానివ్వండి, క్లచెస్ కానివ్వండి, ఫ్యాన్సీ ఐటమ్ కానివ్వండి, ఇవన్నీ కూడా బ్యాంగిల్ మనకు బ్యాగ్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. ఇవి వచ్చేటప్పటికి మనకు 500, 550 నుంచి కూడా స్టార్ట్ అవుతాయి. ఇక బ్రాండెడ్ కావాలన్నట్లయితే 1200. ఈ ఐటమ్ వచ్చేటప్పుడు 1200 మాత్రం, ఇది మాత్రం మస్తుంది క్వాలిటీ వచ్చేసి 1200 అలా వస్తుంది. ఇవి వచ్చేసి మనకు 500, 550, 600 ఇలా అయితే ఉన్నాయి అన్నట్లు. ఇంకా ఇవన్నీ కూడా బ్యాగ్స్ ఐటమ్ అన్నమాట. సో మీకు ఇవన్నీ కూడా మనకు కావేరీ బ్యాంగిల్స్ లో దొరుకుతాయి అన్నట్లు. ఇంకా సో గైస్ ఇదే అండి వీడియో వచ్చేసి చాలా తక్కువ చూపించాం, మీరు చూసుకుంటే పోతే. సో బ్యాంగిల్స్ కానివ్వండి, వడ్డానాలు కానివ్వండి, ఇంకా పెద్ద పెద్ద జ్యువెలరీస్ అన్ని కూడా పైన ఉండిపోయినాయండి. సో మీకు చిన్న ఫంక్షన్ కానీ ఏదైనా డైలీ వేర్ పర్పస్ లో ఏది కావాలన్నా, ఫ్యాన్సీ సంబంధించిన మన ఉమెన్ సంబంధించిన ఏది కావాలన్నా కూడా మన దగ్గర కాస్మెటిక్స్, మేకప్ కిట్స్ ఇవన్నీ కూడా దొరుకుతాయి అన్నట్లు. ఇంకా సో I think ఈ వీడియో మీకు అందరికి నచ్చింది అనుకుంటున్నానండి. అడ్రస్ ఇంకొకసారి గుర్తు చేస్తాను మీకు అందరికీ కూడా, కమలానగర్ అయితే ఉంటుంది, నియర్ వెంకటేశ్వర హోలింగ్ సెంటర్ అయితే. సో మీకు నచ్చిన కలెక్షన్ ఏదైనా ఉంటే ఆన్లైన్ లో కూడా తెప్పించేసుకోవచ్చు. స్క్రీన్ పైన నెంబర్ అయితే ఉంటుంది, అప్రోచ్ అవ్వండి. సో ఇదంటే ఇవాళ వీడియో. మరొక వీడియో మళ్ళీ కలుసుకుందాం. Till then bye guys.